ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే నిజంగా అందరికీ కూడా ఒక విశ్వసనీయత ఉండేది. కాంగ్రెస్ పార్టీ మీద కొన్ని విలువలతో కూడిన పార్టీ అన్నట్టుగా ఉండేది అప్పుడు రాజీవ్ గాంధీ టైంలో, ఆ టైంలో. తర్వాత రాహుల్ గాంధీ వచ్చిన తర్వాత ఈ మధ్యన ఆయన మాట్లాడుతున్న మాటలు ఒక్కొక్క సందర్భంలో ఇప్పటికీ ఆయన్ని అమూల్ బేబీ అంటూ ఉంటారు. ఆయనకి ఏం మాట్లాడతారో ఏంటి చేత కాదు అనేది. కాకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఆయనే దేవుడు కాబట్టి ఆయన మీద ఏ కూడా వాళ్ళనెవరు. కాకపోతే ఒక పక్క ఆపరేషన్ సింధూర్ పేరుతో మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, నరేంద్ర మోడీ చొరవ చూసి మొత్తం ప్రపంచాలే, ప్రపంచంలో ఉన్న మిగిలిన చాలా దేశాలే వణికిపోతున్నాయి. అమెరికా కూడా కంగారు పడింది, ఏం జరుగుద్దో ఏంటో, ఎలాగైనా ఈ యుద్ధాన్ని ఆపాలని. మేమే ఆపేసామని తొందరపడి ప్రకటనలు కూడా చేసేసాడు ట్రంప్. ఇలాంటి పరిస్థితుల్లో ఓకే, అభినందించకపోతే అభినందించకపోయావు, సైలెంట్గా ఉండాలి. చివరికి ఉగ్రవాదాన్ని నిర్మూలించి ఉగ్రవాద శిబిరాల మీద దాడులు చేస్తే, మన సైనికులకు సైనికులు ప్రాణాలు తెగించి దాడులు చేస్తే అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు కూడా మెచ్చుకున్నారు. ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలి, జై హింద్ అని చెప్పారు, జై భారత్ మాతాకి జై అని కూడా చెప్పారు అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు కూడా. అలాంటిది రాహుల్ గాంధీ వేసే ప్రశ్నలకు ఇప్పుడు అసలు ఏం మాట్లాడుతున్నాడు రాహుల్ గాంధీ అన్నట్టుగా ఉంది ఆయన ప్రశ్నలు. ఏంటి ఆయన లేవనెత్తింది? ఆపరేషన్ సింధూర్పై పాకిస్తాన్కి ముందే సమాచారం ఇచ్చామని విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ చెప్పారు. ఈ నేపథ్యంలో భారత్ ఎన్ని యుద్ధ విమానాలను కోల్పోయింది అనే అంశం మీద మౌనం దాలుస్తున్నారు, దాని మీద వివరణ చెప్పండి అంట. ఇప్పుడు అంటే భారత్ ఎన్ని యుద్ధ విమానాలు కోల్పోయిందో మనం లెక్కలు చెప్పి అవతలోడి దగ్గర చీప్ అవ్వాలా? ఇప్పుడు మొత్తం తొమ్మిది యుద్ధ స్థావరాలను టార్గెట్ చేసి లేపారేశారు. ఇప్పుడు అంటే ఈ మాటలు మేము ఇన్ని ఇన్ని కోల్పోయాం, ఇన్ని యుద్ధ విమానాలు కోల్పోయాం, ఈ యుద్ధం వల్ల ఎంత నష్టం వచ్చింది, మోడీ తీసుకున్నది తప్పు నిర్ణయం అని చెప్పి చెప్పాలనుకుంటున్నారా రాహుల్ గాంధీ? అంటే పహల్గాము దాడి గురించి, అక్కడ చనిపోయిన మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తుల గురించి ఏ కోసాన బాధ లేదు. ఉగ్రవాదులు పహల్గామ్ వచ్చి కాల్చి చంపేసి వెళ్ళిపోతే తర్వాత కనీసం ఒక ఇరవై రోజులు కూడా తిరగకుండానే వాళ్ళ స్థావరాల్ని మట్టుబట్టి వాళ్ళకి సరైన సమాధానం చెప్పి భారత్ అంటే భయం పుట్టేలా చేసిన నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయాన్ని మెచ్చుకోకపోగా, అభినందించకపోగా, మన యుద్ధ విమానాలు ఎన్ని పోయినాయి, ఎంత ఖర్చు పెట్టారు, ఈ లెక్కలు చెప్పండి, అలా మౌనంగా ఉండడం ఏంటి, పాకిస్తాన్కి సమాచారం ఇవ్వడం వల్ల ఎన్ని విమానాలు కోల్పోయాం, ఇది తప్పు కాదు, నేరం, జాతికి వాస్తవం తెలియాలి అంటే నేరం ఏంటి? నిన్ను కొడుతున్నామని చెప్పి కొట్టడం నేరమా? దొంగ దెబ్బ ఏం తీయలేదు కదా, మీ మీద మేము దాడికి వస్తున్నామని చెప్పి వెళ్ళి దాడి చేశారు. వాళ్ళు వాళ్ళు ఎంత చేతకాని దద్దమ్మలైతే పాకిస్తాన్ వాళ్ళు సైలెంట్గా ఉన్నారు అనేది. ఇప్పుడు అంటే ఈయన పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారా, లేదంటే భారతదేశాన్ని, భారతదేశ గౌరవాన్ని మొత్తం అక్కడ పాక్ దగ్గర తాకట్టు పెట్టాలనుకుంటున్నారా? ఏం మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తోంది. ఆపరేషన్ సింధూర్కి ముందు పాకిస్తాన్ని అప్రమత్తం చేశామని రాహుల్ ఆరోపించడం అబద్ధమని విదేశీ వ్యవహారాల శాఖ స్పష్టం చేసింది. ఆపరేషన్ ముందు ఉగ్ర చర్యలపై పాకిస్తాన్ని హెచ్చరించాం, ఆ తర్వాత దాడులపై నిర్ణయం తీసుకున్నామని చెప్పి చెప్పారు. ఇది అంటే ఒక మాటని ఎలా అయినా అన్వయించేయచ్చు. హెచ్చరించి దాడి చేసింది భారత్, అంతే తప్ప మేము మీ దగ్గరికి రాబోతున్నాను పర్మిషన్ తీసుకొని వెళ్ళలేదు. తీసుకుని వెళ్ళి మా వాళ్ళు రెడీగా ఉంటే మన యుద్ధ విమానాలను కోల్పోలేదు. అంటే మాటని ఏదో రకంగా ఇప్పుడు ఆపరేషన్ సింధూరు వల్ల భారతీయ జనతా పార్టీకి వచ్చే క్రెడిట్ని రాజకీయంగా అడ్డుకోవాలి అని రాజకీయ దురుద్దేశంతో మొత్తం భారతదేశ గౌరవాన్ని, భారతదేశ ప్రతిష్టని మొత్తం తీసుకెళ్లి ఎక్కడో తాకట్టేయాలనే ప్రయత్నం జరుగుతుందా? ఏం మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ? మరి ఆయనకైనా అర్థమవుతుందా లేదా అనేది ఇప్పుడు భారతీయులందరూ వేస్తున్న ప్రశ్న.